హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అయితే చాలా బాగున్నానండి. మీరంతా కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియోలో మెహందీ లేకుండా, అదేవిధంగా గోరింటాకు రుబ్బే పని లేకుండా ఈజీగా చేతికి ఎర్రగా పండేలాగా ఆకులతోటే ఎలాగా మనం గోరింటాకు పెట్టుకోవాలనేది చూపించబోతున్నానండి. దీనికోసం కొద్దిగా వ్యాజిలిన్ తీసుకోండి. వ్యాజిలిన్ లేకపోతే కొద్దిగా మాయిశ్చరైజింగ్ క్రీమ్ ఉంటుంది కదండి, క్రీమ్ అయినా అప్లై చేసుకోవచ్చు. ఈ విధంగా హ్యాండ్ మొత్తం అప్లై చేసుకోండి. జనరల్గా మనం గోరింటాకు పెట్టుకోవాలంటే బయట నుంచి మెహందీ కోన్లు తెచ్చుకుంటూ ఉంటాం, లేదంటే గోరింటాకును రుబ్బి లేదా మిక్సీకి వేసుకొని పెట్టుకుంటూ ఉంటాం. అంత శ్రమ లేకుండా ఈజీగా జస్ట్ ఈ విధంగా గోరింటాకుని స్టిక్కర్లాగా అంటిస్తే చాలండి, చాలా ఎర్రగా పండుతుంది. అదేవిధంగా నాలుగైదు రోజుల వరకు ఈ కలర్ అనేది అస్సలు పోదు. ఈ విధంగా వ్యాజిలిన్ అప్లై చేసుకున్న తర్వాత ఇక మనము గోరింటాకులను స్టిక్ చేసుకోవటమేనండి. ఒక సింపుల్ ట్రిక్ ఉంది, ఆ ట్రిక్ ఏంటో ఈ వీడియోలో చూసేద్దాం. మీకు చిన్న విన్నపం అండి, నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది. ప్రతి నాలుగు రోజులకు ఒక మెహందీ వీడియోతో మీ ముందుకు వస్తూనే ఉంటానండి. ఇక మిగిలిన రోజుల్లో kitchen tips, hair care tips, beauty tips ఇవన్నీ కూడాను మీ ముందుకు తీసుకొస్తూనే ఉంటాను. మీకు ఎలాంటి కంటెంట్ కావాలనేది నాకు తెలియజేయండి. ఇక ఈ విధంగా స్టిక్ చేసుకోవాలండి గోరింటాకుల్ని. చాలా సింపుల్ అండి ఈ మెథడ్లో. ఎప్పుడైనా సరే మనం ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు అప్పటికప్పుడు గోరింటాకును రుబ్బకుండా ఈ విధంగా స్టిక్ చేసుకోవచ్చు. నాకు డిఫరెంట్ డిఫరెంట్ మెథడ్స్లో గోరింటాకును ట్రై చేయాలంటే చాలా ఇష్టం అండి. మీరు కూడా డెఫినెట్గా ఈ మెథడ్లో ట్రై చేయండి. ఇది ఎక్కువ సమయం కూడా పట్టదండి. గోరింటాకు చెట్టు మన ఇంట్లో లేకపోయినా పక్కన గోరింటాకు ఎక్కువగా అంటే ఇవ్వకపోవచ్చు, కానీ ఈ విధంగా కొద్దిగా ఆకులు అంటే ఎవరైనా ఇస్తారు కదండి. ఈ విధంగా ఎలాంటి కెమికల్స్ లేకుండా ఈజీగా అప్పటికప్పుడు ట్రై చేయొచ్చు. ఈ విధంగా మీకు ఎలాంటి మోడల్ నచ్చితే ఆ విధంగా స్టిక్ చేసుకోండి. చూస్తున్నారు కదండి, వ్యాజిలిన్ అప్లై చేసి ఈ విధంగా స్టిక్ చేయాలండి. మీకు ఎలాంటి కంటెంట్ కావాలనేది తెలియజేయండి, డెఫినెట్గా నేను వీడియో చేస్తాను. ఈ విధంగా సింపుల్గా స్టిక్ చేస్తున్నానండి. గోరింటాకులో యాంటీబ్యాక్టీరియల్ గుణాలు ఎక్కువగా ఉండడం వల్ల మన హెల్త్కి చాలా మంచిదండి. వీలైనప్పుడు గోరింటాకు పెట్టుకోవడం వల్ల బాడీలో ఉన్నటువంటి హీట్ని కూడా కంట్రోల్ చేస్తుంది, హెయిర్ ఫాల్ని కూడా తగ్గిస్తుందండి. బాడీలో ఉన్నటువంటి హీట్ అనేది తగ్గించడం వల్ల హెయిర్ ఫాల్ అనేది కూడా ఆటోమేటిక్గా తగ్గుతుందండి. గోరింటాకులో చాలా మెడిసిన్ గుణాలు ఉన్నాయి. ఈ విధంగా స్టిక్ చేశానండి.
ఇక దీనిపైన అమృతాంజన్ ఉంటుంది కదండి, మెంతో ప్లస్ లేదా అమృతాంజన్ కానీ, లేదంటే నొప్పులకి పెద్దవాళ్ళు స్ప్రే కొట్టుకుంటూ ఉంటారు కదండి, ఆ స్ప్రే ఉన్నా పర్లేదు. నేను వచ్చేసి ఈ విధంగా అమృతాంజన్ రోల్ అని ఉంటుంది కదండి, ఇది తీసుకున్నా. మీరు వాలిని స్ప్రే తీసుకోవచ్చు, లేదంటే ఈ విధంగా అమృతాంజన్ రోల్ అని తీసుకోవచ్చు, లేదంటే చిన్నది మెంతో ప్లస్ డబ్బీ ఉంటుంది కదండి టూ రూపీస్ది, ఆ మెంతో ప్లస్ కూడా తీసుకోవచ్చు. వీటిలో ఏదో ఒక ఆప్షన్ మీకు ఏది నచ్చితే తీసుకోండి. పైన ఈ విధంగా ఈ రోలాన్తో ఈ విధంగా జస్ట్ ఈ విధంగా అంటే చాలండి. ఈ విధంగా అంతా కూడాను అప్లై చేసి చూస్తున్నారు కదండి ఏ విధంగా ఆకులు కలర్ చేంజ్ అవుతున్నాయో. ఇందులో మెంతోల్ ఉంటుంది కదండి అమృతాంజన్ రో రోలాన్లో. లేదు ఇవేమీ మీకు అవైలబుల్గా లేవు అనుకుంటే మనం ఆవిరి పట్టుకుంటూ ఉంటాం కదండి, కర్చీఫ్లో జలుబు చేసినప్పుడు కర్చీఫ్లో వేసి పీల్చుకుంటూ ఉంటాం. లేదంటే ఆవిరి పట్టుకునే ట్యాబ్లెట్ ఉంటుంది కదండి, గ్రీన్ కలర్ది ట్యూబ్ ఉంటుంది కదండి, ఆ ట్యూబ్ లోపల ఉన్నటువంటి లిక్విడ్నైనా మీరు అప్లై చేసుకోవచ్చు. వీటిలో ఏ ఒక్కటి తీసుకున్నా సరిపోతుంది. ఇక టూ రూపీస్ది జెండు బామ్ ఉంటుంది కదండి, మెంతో ప్లస్ అప్లై చేసుకోవాలనుకున్నా కూడా సేమ్ ఇదే మెథడ్లో అప్లై చేసుకోండి. మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది అప్లై చేసుకోండి ఈ విధంగా. ఇక ఇది ఎంతసేపు ఉంచుకోవాలి అనేది కూడా చూసేయండి. ఈ విధంగా అప్లై చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నుంచి వన్ అవర్ వరకు ఉంచుకోవాలండి, మీ ఇష్టం. మినిమం హాఫ్ అన్ అవర్ ఉంచుకోవాలండి. లేదు మీకు టైం ఉందనుకుంటే వన్ అవర్ వరకు ఉంచుకోవచ్చు. నేను హాఫ్ అన్ అవర్ వరకు ఉంచుకొని తర్వాత మీకు చూపిస్తాను చూడండి. ఇది మనకు మంచి కలర్ రావాలంటే లేతగా ఉన్నటువంటి ఆకులు తీసుకోవాలండి. చిగుర్లు ఉంటాయి కదండి, లేతగా ఉండే ఆకులు తీసుకోవాలి. అప్పుడే మనకు మంచి డార్క్ షేడ్ వస్తుందండి. ముదురుగా ఉన్నటువంటి ఆకులు తీసుకుంటే ఆరెంజ్ కలర్లో వస్తుందండి. అలాగే కొన్ని కొన్ని గోరింటాకు చెట్లలో కూడా రకాలు ఉన్నాయండి. కొన్ని మంచి డార్క్ షేడ్లో పండుతాయి, కొన్ని వచ్చేసి కొద్దిగా తక్కువ కలర్ పండుతాయండి. ఈ విధంగా లేత ఆకులు తీసుకొని ఈ విధంగా స్టిక్ చేసుకుని పైన మెంతో ప్లస్ కానీ అమృతాంజన్ రో రోలర్ని కానీ లేదంటే వాలిని స్ప్రే కానీ ఏదో ఒకటి మనకు నచ్చింది పైన అప్లై చేసేయాలి. ఇక హాఫ్ అన్ అవర్ తర్వాత చూడండి మొత్తం ఈ విధంగా ఆకులు అనేటివి కలర్ చేంజ్ అవుతాయండి. ఇంకా కొద్దిసేపు ఉంచుకోవచ్చు. నేనైతే హాఫ్ అన్ అవరే ఉంచానండి. వన్ అవర్ ఉంచామంటే ఇంకా మంచి డార్క్ షేడ్లోకి వస్తుంది. కానీ సరిపోతుందండి ఈ మాత్రం. ఇది మరుసటి రోజుకి ఇంకా కాస్త డార్క్ షేడ్లోకి వస్తుంది. ఇది ఎన్ని రోజులు ఉంటుందంటే ఒక ఫోర్ టు ఫైవ్ డేస్ అయితే డెఫినెట్గా ఉంటుందండి. మీరు కూడా ఈ మెథడ్లో ట్రై చేయండి. అదేవిధంగా మీకు ఈ డిజైన్ ఎలా అనిపించింది, ఈ కలర్ ఎలా అనిపించింది అనేది కూడా కమెంట్ సెక్షన్లో నాకు తెలియజేయండి. ఇంకా మీకు ఎలాంటి కంటెంట్ కావాలనేది కూడా నాతో షేర్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తూనే ఉంటాను. ఇప్పటి వరకు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి నాలుగు రోజులకు ఒక గోరింటాకు వీడియోతో మీ ముందుకు వస్తూనే ఉంటాను. ఇక మధ్య రోజుల్లో మాత్రం hair care tips, beauty tips అన్నీ కూడాను షేర్ చేస్తానండి. Thank you for watching.